హాయ్ హలో గైస్, నేను మీ రాకేష్. ఇప్పుడు ఒక ట్రెండింగ్ టాపిక్, ఒక వైరల్ టాపిక్ అనుకోవచ్చు మన తెలుగు రాష్ట్రాలలో. రాజ్ తరుణ్ మన టాలీవుడ్ హీరో. అయితే లావణ్య అనేట ఆమె కేసు పెట్టడం, 170 ఫోటోలు ఈ రాజ్ తరుణ్ ఆమె దిగినటువంటి పోలీస్ స్టేషన్ సబ్మిట్ చేయడం, మళ్ళీ ఆమెకి అబార్షన్ చేయించాడు అనే రిపోర్ట్లు కూడా చూపించడం జరిగింది. కేసు ఆయన మీద నమోదైంది. రీసెంట్ ఇప్పుడు వచ్చిన ఇంటర్వ్యూలో లావణ్య గారు చెప్పింది ఏంటంటే, నాకు న్యాయం కావాలంటే నేను ఏపీ డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, నేను అప్రోచ్ అయితే ఆయన కలిస్తే నాకు న్యాయం వస్తుంది అని అనుకుంటుంది ఆమె. అయితే ఎందుకంటే ఆయన కొన్ని మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక 3 పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి ఆయనకు అనుభవం ఉంటుంది, అనుభవజ్ఞులు. మన ప్లస్ ఏంటంటే ఇండస్ట్రీ పరంగా ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క నాలెడ్జ్ కావచ్చు, దాని పరంగా ఆయననే నాకు న్యాయం చేయగలుగుతాడు అని ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె తప్పకుండా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను కలుస్తా, ఈ రాజ్ తరుణ్ కేసు మీద నేను ఆయనతో మాట్లాడి నాకు జరగాల్సిన న్యాయాన్ని ఆయనతో మాట్లాడి నేను తేల్చుకుంటా అనేసి ఆమె ఇంటర్వ్యూ చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపైన కాల్ రికార్డింగ్ బయటికి రావడం జరిగింది. రాజ్ తరుణ్ ప్లస్ ఈ లావణ్య గారు తిట్టుకున్న రికార్డింగ్ కావచ్చు, కానీ వీడియోలో ఏం బయటికి వెళ్ళలే, ఆ రికార్డింగ్ మాత్రం బయటికి వెళ్ళింది. ఇక్కడ చూసుకుంటే ఇది వైరల్ అవుతుంది మన తెలుగు రాష్ట్రాలలో. చూద్దాం మరి ఇది ఎంతవరకు పోతుంది కేసు, మరి లావణ్య గారికి న్యాయం దక్కుతుందా, అసలు ఎవరిది తప్పు అనేది కూడా ఇంకా మనకు కరెక్ట్ తెలియదు కదా. ఇప్పుడు మన రాజ్ తరుణ్ తేజ్ హీరో ఆయన స్పందిస్తే దీనిపైన నిజం అనేది బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిపైన మీ అభిప్రాయం ఏంది మరి కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు దీంట్లో నిజాలు ఏందనేది కూడా ఇంకా మనకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే మనం చూడలేదు కదా. కాబట్టి నిజాలు కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇప్పటి వీడియో. చూస్తూనే ఉండండి Palle Prapancham. Bye bye.